మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం అపోస్తలుల కార్యములు అనే అంశము నాలుగో భాగం ధ్యానించుకుందామండి. ఐదో అధ్యాయం, ఆరో అధ్యాయం, రెండు అధ్యాయాలు ఈరోజు మనం ధ్యానించుకుందాం. నిన్న మూడో భాగంలో మూడో అధ్యాయం, నాలుగో అధ్యాయం అయిపోయింది. ఈరోజు ముగించే ముందు కూడా ఒకసారి ఆరు అధ్యాయాలు ఒకటి నుంచి కొద్దిగా మనం చూద్దాము. మీరు జాగ్రత్తగా చదువుకోవాలి. మీరు యేసు ప్రభుని ప్రేమిస్తే ఆయనకి మీరు మొదటి స్థానాన్ని ఇస్తారు, ఆయన ఆజ్ఞలన్నీ పాటిస్తారు. అపోస్తలుల కార్యాలు అప్పుడు జరిగింది కాదండి, ఇప్పుడు కూడా జరుగుతుంది. ప్రతిరోజు పెంతెకోస్తే మనకి, ప్రతిరోజు మనం అభిషేకాన్ని పొందుతాం, ప్రతిరోజు పరిశుద్ధాత్మదేవుడు అద్భుత కార్యాలు జరిపిస్తున్నారు. ప్రతిరోజు మరి దేవుని రాజ్యంలోనికి వచ్చే వాళ్ళ సంఖ్య పెరుగుతూనే ఉంది. యేసు ప్రభుని అంగీకరించి దేవునితో కనెక్ట్ చేయడం అన్నమాట. పరిశుద్ధాత్మ దేవుని పని ఏంటంటే అందరినీ యేసు ప్రభుతో కనెక్ట్ చేస్తాడు. ఆయన ద్రాక్షవల్లి, ఒక్కొక్కరు రెమ్మలు అన్నమాట. ఈ ఈ పరిశుద్ధాత్మ దేవుని పని పెంతెకోస్తు అనుభవం ప్రతిరోజు అన్నమాట. ఈరోజు మీరు కూడా అనుభవించాలి పరిశుద్ధాత్మని. అయితే ఐదో అధ్యాయంలో ఒక దంపతులండి, ఈ క్రైస్తవ సంఘం ఉంది కదా, ఐదు వేల మంది మగవాళ్ళు, అందులో ఒక దంపతులు అన్నమాట. వాళ్ళ పేరు ఏంటంటే అనానియా, సఫీరా, వాళ్ళ పేర్లు కూడా ఇచ్చారు.
వీళ్ళిద్దరూ అపోస్తులకి వాగ్దానం చేస్తారు, మాకు ఒక ఎకరం పొలం ఇక్కడ ఉంది, ఇది మేము చర్చికి ఇచ్చేస్తాము అని వాగ్దానం చేస్తారు. పేతురు సరే అంటాడనమాట. వాళ్ళు పెద్ద దాని మీద ఏం పట్టించుకోరు. మీరు నాలుగో అధ్యాయం చదివితే ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు వరకు అనమాట. విశ్వాసులందరూ ఒకే మనసు ఒకే హృదయంతో ప్రేమ కలిగి వాళ్ళకున్నది పంచుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఆస్తులు అమ్మి అపోస్తుల దగ్గరికి ఆ డబ్బు ఇస్తుంటే అపోస్తులు ఈ ఐదు వేల కుటుంబాలు అనమాట. పురుషులు ఐదు వేలు అంటే ఐదు వేల కుటుంబాలు, స్త్రీలు ఉంటారు, తర్వాత పిల్లలు ఉంటారు కదండి. ఎవరికి ఏ అవసరం పంచిపెడుతున్నారు. తర్వాత ఏ కాలనీలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఒక చోట చేరి కలిసి ప్రార్థించుకుంటూ వాళ్ళు కలిసి భుజిస్తూ సంతోషంగా వినయంగా వాళ్ళు జీవిస్తున్నారు. అందులో ఈ విశ్వాసులందరిలో ఒకరు ఎక్సలెంట్ అనమాట, అవుట్ స్టాండింగ్ పర్సన్ ఎవరంటే బర్నబా అండి. ఆయన అసలు పేరు యోసేపు అనమాట. సైప్రస్కి చెందిన లేవీయుడు. ఆ సైప్రస్ కూడా నేను పౌలు సువార్త ప్రయాణాల్లో చూపిస్తా అండి. అయితే ఆయన ఏం చేస్తాడంటే ఈ యోసేపు ఆయన పేరు, కానీ అపోస్తులు ఆయనని బర్నబా అని పిలుస్తారు. బర్నబా అంటే ఉత్సాహపరచువాడు, మ్యాన్ ఆఫ్ ఎంకరేజ్మెంట్ అనమాట. ఎందుకంటే వీళ్ళు ఊరికే చెరసాల్లో పెడుతున్నారు చూడండి, ప్రతిసారి చెరసాల్లో, ఇప్పుడు కూడా చెరసాల్లో పెడతారనమాట. అందువల్ల బర్నబా ఏమంటాడంటే, మీరు భయపడొద్దు, ప్రభు మీకు తోడుగా ఉన్నారు, వీళ్ళెవరు మిమ్మల్ని ఏం చేయలేరు, ఎవరు ఈ అగ్నిని ఆపలేరు, ఈ అగ్ని ప్రేమ సువార్త ప్రపంచం అంతటా కూడా వ్యాపిస్తుంది, యేసు ప్రభు ప్రేమతో ప్రపంచం అంతా నింపబడుతుంది, ఎవరు కూడా మిమ్మల్ని ఏం చేయలేరు, చెరసాలలు ఏం చేయలేవు, చెరసాల తలుపులు మిమ్మల్ని ఏం చేయలేవు అని ఉత్సాహపరుస్తాడండి. అందుకని వాళ్ళు ఆయన పేరు యోసేపు అయితే మార్చి బర్నబాని పెడతారు. ఆయన ఏం చేస్తాడు తెలుసా? సైప్రస్లో తనకున్న ఆస్తంతా, పొలాలు, ఇల్లు అంతా అమ్మి అంతా డబ్బు తీసుకొచ్చి అపోస్తులకు ఇస్తాడండి. ఇదిగో ఈ సంఘంలో ఐదు వేల కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ కొరకు ఇవి వాడండి అని. మొత్తం అంటే హృదయంలో యేసు ప్రభువే ఉన్నాడనమాట, లోకం లేదు, ధనం లేదు. అప్పుడు బర్నబా అలా ఇవ్వడం చూసి చాలామందికి ఇంకా ప్రేరణ వస్తుందన్నమాట. అలా వీళ్ళకి కూడా ప్రేరణ వస్తుంది, అనానియా సఫీరా అనే వాళ్ళకి. వాళ్ళు మేము ఒక కిరం ఇస్తామని చెప్తారు. ఇచ్చినప్పుడు దాని ధర ఒక ఒక పదివేలు అనుకుందామండి, ఇక్కడ రాయబడలేదు కానీ చెప్తున్నాను. అయితే వాళ్ళు అమ్మే నాటికి ఆ ధర పెరిగిపోయి అనుకోకుండా ఒక లక్ష రూపాయలు వచ్చేస్తాయన్నమాట. అప్పుడు ఇంకా సైతాన్ చూడండి ఎలాగైనా ఈ సంఘంలోకి ప్రవేశించాలని వీళ్ళలో ఒక ఆలోచన పెడతాడు.
మనం ఏదో పదివేలు వస్తుంది, పదివేలు ఇద్దాం అనుకున్నాం, అనుకోకుండా ఇంత ధర వచ్చింది కదా, ఏం చేద్దాం ఏం చేద్దాం, సఫీరా అడిగి ఉంటుందేమో అననీయ అని, యాభై వేలు వచ్చిందని చెప్దామా అండి అంటే సరే అండి. మరి ఇద్దరం ఒకటే చెప్పాలి, ఎందుకంటే మీరు ఒకటి నేను ఒకటి చెప్తే బాగుండదు కదా, అబద్ధాలు సేమ్ అబద్ధాలు చెప్పాలి. ప్లాన్ చేసుకుంటారండి. యాభై వేలే వచ్చిందని యాభై వేలు తీసుకొని అననీయ అంటాడు, నేను ముందు వెళ్తాను నువ్వు తర్వాత రా అని చెప్పేసి. సఫీరా అంటుంది సరే అంటుంది అనమాట. అప్పుడు అననీయ ఆ డబ్బు తీసుకొని అపోస్తుల దగ్గరకు వస్తాడనమాట. వచ్చి, అయ్యా సంఘానికి ఒక ఎకరం ఇస్తా అని చెప్పాం కదా, అప్పుడు అది అమ్మితే ఈ డబ్బు వచ్చింది అని ఆ పేతురు చేతిలో పెడతా ఉంటే పేతురు నిండా ఎవరున్నారండి? పరిశుద్ధాత్మ కదా. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తారనమాట, అననీయ ఆ డబ్బు అమ్మినప్పుడు ఎంత వచ్చిందంటే ఇంతే వచ్చిందని. ఎందుకు అట్లా మీరు ఆ వచ్చిన డబ్బులో కొంత దాచుకొని మీరు మీ హృదయంలో పవి మీ హృదయంలో సైతానికి చోటు ఎందుకు ఇచ్చారు, మీ హృదయాన్ని ఎందుకు సైతానికి అప్పగించారు అని చెప్పి అంటాడు. అలా అనగానే ఎందుకు వచ్చిన డబ్బులో కొంత దాచుకొని పరిశుద్ధాత్మని మోసగించడానికి పరిశుద్ధాత్మని మోసగించడానికి నీ హృదయాన్ని ఎందుకు సైతానికి అప్పగించావు అని పేతురు అలా అగ్ని జ్వాల లాంటి కన్నులు, పరిశుద్ధాత్మకి కోపం వచ్చేస్తుందండి. అలా అననీయ వైపు చూడగానే అననీయ ఉన్నవాడు ఉన్నట్లుగా కింద పడి చచ్చిపోతాడండి. అప్పుడు అందరికీ భయం వేస్తుంది. ఇప్పటి వరకు ప్రేమ, సంతోషం, ఆనందం, స్తుతి, ప్రార్థన ఉంది ఆ సంఘంలో, కానీ ఆ సంఘంలో వాళ్ళందరి ముందు ఈయన చనిపోతాడు. వాళ్ళకి భయం వేస్తుంది అనమాట. అప్పుడు పేతురు చెప్తాడు, చూడండి, పేతురు కాదు, పేతురులో ఉన్న పరిశుద్ధాత్మ అనమాట. అక్కడ కొంతమంది యవనస్తులు ఉంటారు, యూత్, వాళ్ళని పిలిచి ఈయనని తీసుకెళ్ళి సమాధి చేసి రండి అని. ఈయన మరణించి మూడు గంటల తర్వాత భార్య వస్తుందండి, సఫీరా వస్తుంది. అప్పుడు పేతురు అడుగుతాడు, ఏమ్మా ఆ పొలం అమ్మితే ఎంత డబ్బు వచ్చిందంటే యాభై వేలండి, మా ఆయన వచ్చాడు కదండి డబ్బు తీసుకొని మీకు ఇవ్వడానికి వచ్చాడే అని అంటే, అమ్మా నీవు నీ భర్త దేవుని యొక్క ఆత్మని పరీక్షించాలనుకుంటున్నారా? చూడు అదిగో యవనస్తులు మీ ఆయనని సమాధి చేసి వచ్చారు, నిన్ను కూడా సమాధి చేస్తారు అంతే. అలా మాట్లాడతాడండి. ఆమె ఉన్నది ఉన్నట్లుగా పేతురు పాదాల ముందు పడిపోతుంది, చనిపోతుంది అనమాట. అప్పుడు ఆ యువకులు వస్తారు కదా అననీయాన్ని సమాధి చేసి, వాళ్ళకి పేతురు చెప్తాడు, ఈమెను కూడా సమాధి చేయండి అని. అందరికీ భయం వేస్తుంది అనమాట.
చూడండి, ఎందుకు ఇలా జరిగింది ఈ కృపా సమయంలో అంటే, ఇప్పటి వరకు సంఘము పరిశుద్ధాత్మ చేత నడపబడుతుందండి. పరిశుద్ధాత్మ ఎవరిలోనైనా ఉంటే మొదటి సైన్ ఏంటంటే వాళ్ళు సత్యాన్ని పలుకుతారండి. ఎందుకంటే ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ. యేసు ప్రభు చెప్తారు, ఆయన సత్యస్వరూపి అయిన ఆత్మ మిమ్మల్ని సంపూర్ణ సత్యానికి నడిపిస్తారు. యోహాన్ పదహారులో కడరా భోజన సమయంలో చెప్తారనమాట. సత్యస్వరూపి సత్ పరిశుద్ధాత్మ వాళ్ళు ఎవరిలో ఉంటే వాళ్ళు సత్యం మాట్లాడతారండి. సైతాన్ ఎవరిలో ఉంటే వాళ్ళు అబద్ధాలు మాట్లాడతారు. ఎందుకంటే సైతాను అబద్ధములకు తండ్రి. యేసు ప్రభు యోహాను సువార్త ఎనిమిదిలో ఆయన మాట్లాడుతూ ఏమంటాడంటే, సాతాను అబద్ధాలకి తండ్రి, అబద్ధమాడుట వానికి స్వభావ సిద్ధం, సత్యమనున్నది అతనిలో లేదు, నరహంత ఒక పాపి అంటున్నాడు అనమాట. పాపం ఎట్లా మొదలైందంటే అబద్ధాలతో మొదలైందనమాట. ఆ అబద్ధాలు చూడండి, సైతాను వాళ్ళ ప్రాణాలను తీసేశాడు. అందుకే యేసుప్రభు యోహాను పది పదిలో ఏమంటున్నాడంటే, దొంగ దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనం చేయడానికి వస్తాడు. చూడండి, వీళ్ళు అబద్ధాలు ఆడారు, వాళ్ళ ప్రాణాలు పోయాయి. మరి ఇప్పుడు ఎంతమంది అబద్ధాలు ఆడతారండి? అసలు ఒక్క మాట సత్యం వస్తుందా అనిపిస్తుంది కొన్నిసార్లు. క్లియర్గా తెలుస్తుందండి పరిశుద్ధ ఆత్మ ఉన్నప్పుడు వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారని. కానీ ఎందుకు చనిపోవట్లేదు అంటే వాళ్ళ ఆత్మ చచ్చిపోయిందండి ఆల్రెడీ. ఎందుకంటే సైతాన్ వచ్చాడంటే ఆత్మను ఏం చేస్తాడు? దొంగిలించుటకు, హత్య చేయుటకు, నాశనం చేయడానికి. శరీరంలో జీవించి ఉంటారు, ఆత్మ చచ్చిపోతుంది అన్నమాట. అందువల్ల ఆత్మ చచ్చిపోయిన వాళ్ళలో కళేబరం ఉన్న చోట రాబందులు చేరుతాయి. యేసు ప్రభు చెప్తారు, మీరు చదివితే. కళేబరం ఆత్మ చనిపోయినప్పుడు ఆత్మ గురించి యేసు ప్రభు మాట్లాడేది ఎప్పుడు శరీరం గురించి కాదండి, ఆత్మ గురించే మాట్లాడతాడు. కళేబరం ఉన్న చోట రాబందులు అంటే పిచాచులు. ఒక బిజినెస్, రియల్ ఎస్టేట్స్ బిజినెస్ అనుకోండి, అబద్ధాలు చెప్తారు. ఇంకా మెల్లమెల్లగా వాళ్ళే కాదండి, ఎవరైనా అబద్ధాలు చెప్పిన వాళ్ళు తర్వాత దొంగతనాలు, ల్యాండ్స్ ఆక్రమించుకోవడం, డబ్బు అవినీతిగా సంపాదించడం, తర్వాత మెల్లమెల్లగా త్రాగుడు, మెల్లమెల్లగా స్త్రీలు. నాకు వచ్చిన ఫోన్లలో చాలామంది వేరే స్త్రీతో ఎవరు వెళ్తున్నారంటే నేను చూస్తూ ఉన్నాను, ఎందుకు ఇలా అవుతుంది ప్రభా అని. ల్యాండ్ బిజినెస్లు చేస్తూ ఉన్నారు, డబ్బు బాగా వస్తూ ఉంది, బాగా వస్తూ ఉంది. అప్పుడు ఇంకొక స్త్రీ, అందరి అందరు కాదండి దయచేసి, నాకు వచ్చిన ఫోన్స్ నేను చెప్తున్నాను అనమాట. ఒక వ్యక్తికి డబ్బు వస్తుంది, అబద్ధాలు వస్తున్నాయి, అవినీతి వస్తుంది. సైతాన్ మెల్లగా ఏం చేస్తాడంటే కామ పిశాచిని కూడా ప్రవేశపెడతాడు. ఒకదాని తర్వాత ఒకటి రాబందులు, హోటల్ ఫుడ్ అలవాటు అవుతుంది, ఇంకా హోటల్స్లో ఉంటారు కదా, లాడ్జెస్, అట్లా అన్నీ ఒక్కదాని తర్వాత ఒకటే అన్నమాట. చీకటిలో ఉన్నప్పుడు సైతాన్ ఒక్కసారి లోపలికి వచ్చాడంటే ఇంకా పిచాచుల్ని తీసుకొని వస్తాడనమాట. అందువల్ల జాగ్రత్తగా ఉండాలండి. ప్రాణం పోయినా కూడా మనం సత్యం మాట్లాడాలి. యోనా ప్రవక్త గురించి మా స్కూల్ పిల్లలకి ఇప్పుడు చెప్తాను. యోనా ప్రవక్తతో దేవుడు చెప్తారనమాట, ఈ తుఫాన్ ఎందుకు వచ్చింది ప్రభు అంటే నీ వల్లనే వచ్చింది. మరి ఎలా పోతుంది ప్రభు అంటే నిన్ను సముద్రంలో వేస్తే నేను తుఫాన్ తీసేస్తాను. దేవుడు నువ్వు ఇటెళ్ళయ్యా అని చెప్తే నీనెవెకి ఆయన సొంత బిజినెస్, సొంత చిత్తం ఇలా వెళ్తాడు తర్షీష్కి అనమాట, ఓడలో టికెట్ కొని. అందువల్ల తుఫాన్. అయితే ఎలా తీసేస్తారు ప్రభు అంటే నిన్ను వాళ్ళు సముద్రంలో పడేస్తే తీసేస్తారు. వాళ్ళు అడుగుతారు మిగతా ప్రయాణికులు, ఎలా తీసేస్తారు ప్రభు, ఎలా ఈ తుఫాన్ శాంతిస్తుందంటే నన్ను సముద్రంలో పడేస్తే తీసేస్తా అన్నారు. అప్పుడు అలాగే సత్యం పలుకుతాడు, వాళ్ళు సముద్రంలో పడేస్తారు, కానీ దేవుడు సముద్రం అడుగున నుంచి ఆయనని కాపాడతారండి. తర్వాత మళ్ళీ ఆయనని బహు బలంగా వాడుకుంటారనమాట. మీరు సముద్రం అడుక్కిపోయినా మీ పరిస్థితి అలా ఉన్నా, ఆరోగ్యం కావచ్చు, ఆర్థిక సమృద్ధి కావచ్చు, ఏ ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కానీ మీరు సత్యం మాట్లాడండి, కోర్టులో కూడా మిమ్మల్ని దేవుడు కాపాడతారండి. సత్యమేవ జయతే మన ఇండియన్ మోటో అన్నమాట. మా స్కూల్ పిల్లలకి నేను ముందు చెప్పేది ఇదే. నేను చిన్నప్పుడు మా స్కూల్లో టీచర్లు చెప్పింది కూడా అదే, సత్యం మాట్లాడాలి. యేసుప్రభు కూడా నేను సత్యం అంటారు, మనం కూడా సత్యం మాట్లాడాలి. అబద్ధాలు ఆడి ఇక్కడ ప్రాణం పోగొట్టుకున్నారు అననీయ సఫీరా. కానీ మనకెన్ని అబద్ధాలు ఆడినా కూడా ఇంకా ఇంకా ఆస్తులు వచ్చేస్తున్నాయి అనుకుంటారేమో. ఆత్మ చంపబడి సైతాను ఎవరి హృదయంలో ఉంటే, పిచాచులు ఉన్నప్పుడు ఈ పిచాచి సంబంధించిన పనులు, తినుట, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలి, ఇంకా అవన్నీ అపవిత్రత. కొలోసి మూడు ఐదులో చెప్తారు, అపవిత్రత, జారత్వము, ధనాశ, విగ్రహారాధనకి మరో పేరు, ఇవన్నీ వచ్చి చేరుతూ ఉంటాయన్నమాట. కనుక జాగ్రత్తగా ఉండాలండి. అందుకే దేవుడు ఏం చేశారంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంఘం అంతా పరిశుద్ధంగా ఉంది, మరి సైతాను వీళ్ళిద్దరిలో ప్రవేశించాడు, ఒక చేదైన వేరన్నమాట. అప్పుడు సంఘం అంతా కూడా అది వ్యాపించకుండా మిగతా వాళ్ళలోకి వెళ్లకుండా వాళ్ళని ఆ సంఘంలో నుంచి వేరుపరిచాడనమాట. అప్పుడు అందరికీ భయం వేస్తుంది. కానీ ఇక్కడ అపోస్తుల ద్వారా దేవుడు అనేక అద్భుత క్రియలు చేస్తున్నారండి, ఆశ్చర్య క్రియలు చేస్తున్నారంట. అప్పుడు అందరూ కూడా ఎలా స్వస్థతలు జరుగుతున్నాయి, ఎలా ఇలా అద్భుతాలు జరుగుతున్నాయి, ఇంకా పేతురు విషయంలో మీరు చూసినట్లయితే పేతురు ఇట్లా నడుస్తుంటే అండి, సువార్త బోధిస్తూ ఆయన నడుస్తున్నప్పుడు ఆయన నీడ పడితే రోగులకి స్వస్థత కలుగుతుందంట చూడండి. అందువల్ల ఆయన ఎక్కడ ఇదో వాక్యం ఎక్కడ బోధిస్తున్నారు, తర్వాత ఆయన ఎలా నడుస్తారు, ఎక్కడికి వెళ్తారు అడిగి తెలుసుకొని పేతురు సువార్త బోధించిన తర్వాత ఆయన ఎక్కడ నడుస్తారో తెలుసుకొని ఆ రోడ్డుకి ఇరువైపులా రోగులని పడకల మీద మోసుకొని వచ్చి ఉంచేవాళ్ళంటండి. అప్పుడు పేతురు నీడ పడగలదను ఆశతో అలా పేతురు నీడ పడిన వాళ్ళందరికీ కూడా స్వస్థత కలిగిందంట. ఎంత ధన్యత చూడండి. యేసు ప్రభు చెప్తారు యోహాను పద్నాలుగు పన్నెండులో కడరా భోజనం. అందుకే మీరు కడరా భోజన సమయంలో యేసు ప్రభు ఏం చెప్పారో అదంతా అది ఒక కొండ మీద ప్రసంగం లాంటిదండి. అది మొదటి ప్రసంగం అయితే ఇది చివరిదన్నమాట. చాలా జాగ్రత్తగా వినాలి. అక్కడ ఏమంటారంటే యేసు ప్రభు, నన్ను విశ్వసించువాడు నేను చేయు క్రియలు చేస్తాడు, అంతకంటే గొప్ప క్రియలు చేస్తాడు. అంతకంటే గొప్ప క్రియలు. యేసు ప్రభు తాకితే స్వస్థత, నోటి మాట చెప్తే స్వస్థత. శతాధిపతి సేవకునికి చూడండి, ఉద్యోగి కుమారునికి చూడండి, రక్తస్రావ రోగి ఆయన అంగి అంచు తాకితే స్వస్థత అని తాకింది స్వస్థత. పేతురు అత్తను యేసు ప్రభు తాకారు, స్వస్థత. ఇప్పుడు యేసు ప్రభు అంటే ఎవరండి? వాక్యం అన్నమాట. అందుకే మీరు వాక్యాన్ని చదవండి, మీ కన్నులను తాకుతుంది, మీ నాలుకను తాకుతుంది, చెవులు మీ మనసులోకి వెళ్తుంది, హృదయంలోకి. అక్కడి నుంచి మీ రక్తంలో వాక్యం వెళ్ళిందంటే మీకు స్వస్థత కలుగుతుందన్నమాట. కానీ ఇప్పుడు చూడండి, యేసు ప్రభు నీడ పడితే స్వస్థత అని రాయలేదు, కానీ ఇప్పుడు పేతురు నీడ పడితే స్వస్థత. యేసు ప్రభు అంత ప్రేమిస్తున్నారండి, నా పిల్లలు నాకంటే ఎక్కువ ఘనత కలిగి ఉండాలి అని అసూయ పడట్లేదు. అందువల్ల అసూయ ఉండకూడదు అనమాట. అంత అద్భుతాలు, కానీ వీళ్ళని చూసి అసూయ పడుతున్నారు. పేతురు ఎక్కడ నడుస్తున్నాడో అడిగి మరీ తెలుసుకొని రోగులను పడకల మీద మోసుకొని వచ్చి ఆయన నడిచే వీధికి ఇరువైపులా ఉంచుతుంటే వాళ్ళకి స్వస్థత కలుగుతుంది. అప్పుడు దేవాలయంలో ప్రధాన అర్చకుడు ఆయనకి అసూయ. యేసు ప్రభుని కూడా అలాగే చేశారు కదండి, అసూయతోనే. ఆ తర్వాత సద్దుకైలు, ఆయనతో కలిసి సద్దుకైలు అనమాట. వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళని ఇట్లా వదిలేస్తే ప్రజలందరూ వాళ్ళ వెనకాల వెళ్ళిపోతారు, ఇంకా దేవాలయం ఖాళీ అయిపోతుంది. కనుక వాళ్ళు అసూయతో అపోస్తులందరినీ పన్నెండు మందిని బంధించి చెరసాల్లో పెడతారండి. అప్పుడేమో ఇద్దరినే, పేతురు ఆ తర్వాత యోహాన్, మూడో అధ్యాయంలో అనమాట. కుంటివానికి స్వస్థత కలిగింది కదా దేవాలయంలో ప్రసంగించేటప్పుడు బంధించి చెరసాల్లో పెడతారు. ఇప్పుడు వీళ్ళని అందరినీ కూడా పన్నెండు మందిని బంధించి చెరసాల్లో పెడితే చెరసాల ఆపుతుందా అండి పరిశుద్ధాత్మ దేవుణ్ణి?
దేవుడు దూతను పంపిస్తారు పరలోకం నుంచి. పంపించి ఆ దూత ఏం చేస్తాడు? తలుపులు తెరుస్తాడు. చెరసాల తలుపులు తెరిచి వాళ్ళతో ఏం చెప్తాడంటే, మీరు దేవాలయంలోకి వెళ్ళండి, వెళ్ళి యేసు ప్రభు యొక్క పునరుత్థాన శక్తిని గురించి నా సువార్త అందరికీ చెప్పండి. దేవుడు యేసు ప్రభుని ఎలా లేపారో మనల్ని కూడా లేపుతారు. మీలో ఒక కిడ్నీ పాడైపోయిందా, ఆ పరిశుద్ధాత్మ కొత్త కిడ్నీ, పునరుత్థాన శక్తి అంటే అదే. ఎండిపోయిన చెట్లు వర్షం వస్తే ఎట్లా మళ్ళీ పచ్చగా అవుతాయో, పునరుత్థాన శక్తి అంటే మీ శరీరంలో ఏదైనా భాగం పాడైనా, మీ ఆత్మ పాడైనా మరలా పునరుత్థానం, మరలా జీవం. అందుకే నేనే పునరుత్థానంను జీవంను అంటే ఆ పునరుత్థాన శక్తి వెళ్ళి ఆ వ్యక్తికి జీవాన్ని ఇస్తుంది. శరీరం కావచ్చు, మనసు కావచ్చు, ఆత్మ కావచ్చు. అర్థమవుతుంది కదా నేను సరిగ్గా చెప్తున్నానా లేదా? కొన్నిసార్లు నాకే అనిపిస్తుంది అనమాట. పునరుత్థాన శక్తి అంటే ఎక్కడ మరణించిందో ఆ భాగానికి మళ్ళా శక్తి అన్నమాట. అప్పుడు అపోస్తులందరూ కూడా దేవాలయంలో బోధిస్తూ ఉంటారు. వీళ్ళేం చేస్తారు? ఈ ప్రధాన అర్చకుడు, సద్దుకయ్యులు మళ్ళా విచారణ సభను పిలుస్తారు. విచారణ సభ దగ్గరికి సభ ముందు అపోస్తులను తీసుకురండి చెరసాల్లోంచని చెరసాల అధికారులను ఆజ్ఞాపిస్తే వాళ్ళు చెరసాల తలుపులు తెరిస్తే వీళ్ళు ఉండరు. అయ్యా, వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి, కానీ వాళ్ళు లోపల లేరు. అప్పుడు ఎవరో వచ్చి చెప్తారనమాట, మీరు ఈ చెరసాల్లో పెట్టిన వాళ్ళు దేవాలయంలో వాళ్ళు బోధిస్తూ ఉన్నారు. అప్పుడు అధికారులను పంపించి వాళ్ళని తీసుకొస్తారు. మేము మీకు చెప్పాం కదా బోధించొద్దు యేసుప్రభు నామంలో అని, అయినా కూడా మీరు ఇలా బోధిస్తున్నారు అని అంటే, అప్పుడు వీళ్ళందరూ అపోస్తులు అందరూ ఉంటారు కదండి. పేతురు ధైర్యంగా మాట్లాడతాడనమాట, మీరు యేసు ప్రభుని సిలువలో చంపేశారు, కానీ దేవుడు ఆయనని మృతులలో నుంచి లేపారు. దేవుడు ఆయనని మెస్సయ్యగా, రక్షకునిగా ఆయన నియమించి లోకానికి పంపించాడు. ఆయన ద్వారా మనకి పాప క్షమాపణ ఇవ్వడానికి మేము ఆ దేవునికి లోబడి ఉండాలి, మీకు కాదు అని మాట్లాడితే వీళ్ళకి ఎంత ధైర్యము, ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి చంపేద్దామంటారు అనమాట విచారణ సభ సభ్యులు, వీళ్ళందరినీ చంపేద్దామని. అయితే అందులో గమాలియేలు ఉంటాడండి, ధర్మశాస్త్ర బోధకుడు, మరి పౌలు యొక్క గురువు గారు కూడా అనమాట. అప్పుడు ఆయన అంటాడు, వద్దు, అలా చేయకూడదు, ఇది మానవ ప్రయత్నం అయితే అదంతట అదే ఆగిపోతుంది. ఇంతకుముందు కూడా మనం థెయోదా అనే వ్యక్తి చూసాం, గబా గబా ప్రజల్లో ఒక విప్లవాన్ని లేవదీశాడు, ఒక గుంపును తయారు చేశాడు, కానీ ఆయన చనిపోయిన తర్వాత అది ఆగిపోయింది ఆ ఉద్యమం. ఇంకొక వ్యక్తి యూదా కూడా అలాగే జరిగింది. ఒకవేళ ఈ అపోస్తులు కూడా ఇలా అద్భుతాలు చేస్తూ సువార్తను బోధిస్తూ ఉన్నారు, ఇది మానవ ప్రయత్నం అయితే అదంతట అదే ఆగిపోతుంది. ఒకవేళ ఇది దైవ ప్రయత్నం అయితే దాన్ని ఎవరు ఆపలేరు. అలాగే మీరు వాళ్ళని వ్యతిరేకించారంటే దేవునికి వ్యతిరేకంగా మీరు పోరాటం చేస్తున్నారు. ఈ దైవజనులని మీరు వ్యతిరేకించి వాళ్ళని మీరు బాధ పెడితే, మీరు బాధ పెట్టేది వీళ్ళని కాదు, దేవుణ్ణి బాధ పెడుతున్నారు. దేవునికి వ్యతిరేకమైన పోరాటం కనుక మీకు కష్టమవుతుంది, శ్రమలు వస్తాయని గమాలియేలు చెప్తాడండి. అప్పుడు వీళ్ళు విచారణ సభ సభ్యులు చూడండి ఎంత అసూయ అంటే అందరినీ కొరడాలతో కొట్టిస్తారండి. అధికారం చేతిలో ఉంది కదా అని అపోస్తులందరినీ కూడా కొరడాలతో కొట్టి కొట్టించి వార్నింగ్ ఇస్తారు, హెచ్చరిక, ఇంకోసారి బోధించొద్దు అని వాళ్ళని పంపించేస్తారు. అప్పుడు పేతురు అపోస్తులు కొరడాలతో కొడితే ఎన్ని దెబ్బలండి, రక్తం. యేసు ప్రభు కొరకు మేము శ్రమ పడడానికి కృప మాకు దొరికింది అని చెప్పి వాళ్ళు సంతోషపడతారనమాట. ఆ తర్వాత ఆరో అధ్యాయం కొంచెం చూద్దామండి. ఈ సంఖ్య పెరుగుతూ ఉంది వీళ్ళు సువార్త బోధిస్తూ ఉంటే. అప్పుడు ఇంకా సైతాన్ ఈసారి వాళ్ళలో ఎట్లా పనిచేస్తాడంటే చూస్తాడు, వీళ్ళు ఇంత ఐక్యతగా ఉన్నారు, వీళ్ళలో నేను డివిజన్ తీసుకురావాలి. వాడి పని ఎప్పుడు కూడా ఎలా ముక్కలు చేయాలి, కులం పేరుతో, మతం పేరుతో, భాష పేరుతో అని. అక్కడ వీళ్ళందరూ క్రైస్తవులైన వాళ్ళందరూ కూడా అబ్రహాం సంతతి వాళ్ళు కదండి. అందులో కొంతమంది హెబ్రీ భాష మాట్లాడుతున్నారు, కొంతమంది గ్రీక్ భాష మాట్లాడుతున్నారు అన్నమాట. అప్పుడు డివిజన్ తీసుకొస్తాడు. ఈ గ్రీక్ భాష మాట్లాడే వాళ్ళు ఏమంటారంటే, హెబ్రీ భాష అంటే వాళ్ళు ఒరిజినల్గా ఇంకా చాలా పెద్దవాళ్ళు అనమాట. ఏంటి మీరు మా విధవరాళ్ళకేం సహాయం అన్ ఇవ్వట్లేదు, హెబ్రీ భాష మాట్లాడే వాళ్ళకేమో సహాయం చేస్తున్నారు, మేము గ్రీక్ మాట్లాడుతున్నామని మాకు సాయం రావట్లేదు అని గొనగడం ప్రారంభిస్తారు. అప్పుడు పేతురు అపోస్తులు వాళ్ళకున్న పరిశుద్ధాత్మ శక్తి ఇచ్చే గమనిస్తారు సైతాను ఏ విధంగా డివిజన్ తీసుకొస్తున్నాడు. అందుకని వాళ్ళతో అందరితో వాళ్ళని పిలిచి ఏమంటారంటే, ఇదిగో మేము మా సమయం అంతా ప్రార్థనలో సువార్త బోధనలో గడపాలి, ఇలా ఈ సోషల్ సర్వీసు వీళ్ళకి సాయం చేయడము, అందులో మా టైం మేము వేస్ట్ చేసుకోదలుచుకోలేదు అని చెప్పి మీలో మీరే ఒక ఏడుగురిని ఎన్నుకొనండి, ఇలా అందరికీ సహాయం చేయడానికి సోషల్ సర్వీస్ అన్నమాట. ఆ ఏడుగురు కూడా ఎలా ఉండాలంటే పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, తర్వాత దేవుని యొక్క జ్ఞానం కలిగి ఉండాలి. చూడండి, సహాయకులు డీకన్స్ అంటే దేవుని పరిశుద్ధ ఆత్మ చేత నింపబడి తర్వాత దేవుని యొక్క జ్ఞానాన్ని కలిగి ఉండాలి. బైబిల్ జ్ఞానం లేకుండా పని చేస్తే వాళ్ళు ఏ ఎలా పని చేస్తారండి? పరిశుద్ధ ఆత్మ లేకుండా, బైబిల్ జ్ఞానం లేకపోతే మరి ఎలా పనిచేస్తారు చెప్పండి? అప్పుడు వాళ్ళు ఎన్నుకుంటారు ఏడుగురిని. ఆ ఏడుగురిలో number one out standing person ఎవరంటే స్టీఫెన్ అండి. తర్వాత ఇంకొక ఆయన ఫిలిప్పు. అపోస్తులలో ఫిలిప్ ఉన్నాడు, ఆయన వేరండి, ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తాము. కానీ ఈ డీకన్స్ సహాయకుల్లో కూడా ఫిలిప్ ఉన్నాడు. ఈ డీకన్ ఫిలిప్పుని అపోస్తుల కార్యాలు ఇరవై ఒకటిలో మనం చూస్తాం. పౌలు తన మూడవ సువార్త ప్రయాణం ముగించుకొని కైసారియాలో ఈ డీకన్ ఇంట్లో కొన్ని రోజులు ఉంటాడనమాట. అప్పుడు ఇంకా ఈ ఏడుగురు కూడా సోషల్ సర్వీస్ చేస్తూ అపోస్తులు చూడండి దేవుడు ఎట్లా నడిపిస్తాడంటే, మేము మా సమయం అంతా ప్రార్థించుటలో సువార్త బోధనలో గడుపుతాము, వీళ్ళేమో సోషల్ సర్వీస్ అన్నమాట. కానీ సోషల్ సర్వీస్ కొరకు నియమించబడిన ఈ ఏడుగురిలో మరి స్టీఫెన్ అయితే సువార్తను కూడా బోధిస్తాడు. రేపు మనం స్టీఫెన్ గురించి ధ్యానించుకుందాము. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, మీరు అపోస్తుల ద్వారా ఎన్ని అద్భుత కార్యాలు చేస్తున్నారు. పరిశుద్ధాత్మదేవ, పేతురు నీడ పడితే కూడా రోగులకి స్వస్థత కలుగుతుంది. ఒకవైపు వాళ్ళు బలంగా మీ చేతిలో వాడబడుతున్నారు, అలాగే సైతాను వాళ్ళకి ఎన్ని శోధనలు తీసుకొస్తున్నాడు. ఇప్పుడు కూడా సువార్త బోధకులకి ఎన్ని రకాల శోధనలు వస్తున్నాయో ప్రభా, మీరు మీ దూతల్ని పంపించి కాపాడండి. మరి సువార్త బోధించే వాళ్ళు కూడా పేతురు అంటాడు, మేము మా సమయం అంతా కూడా ప్రార్థనలో సువార్త బోధనలో గడపాలి, కనుక ఈ సోషల్ సర్వీసు సహాయం చేసే ఈ యొక్క పరిచర్య మేము వేరే వాళ్ళకి అప్పచెప్తాము అని చెప్పి ఏడుగురికి అప్పచెప్తారు ప్రభా. నాయనా, మేం కూడా అయ్యా అపోస్తులలాగా మీ సేవ చేయడానికి, అలాగే ఆ సంఘంలో అందరూ కూడా ప్రేమ ఐక్యత కలిగి ఉన్నారు. కానీ అబద్ధాలు చెప్పినటువంటి అననీయ సఫీరా వాళ్ళు మరణించారు. మా నాలుకలో నుంచి ఒక్క అబద్ధం రాకూడదు ప్రభా. మీరు యేసయ్య సత్యము, పరిశుద్ధాత్మ సత్యం, పరలోక తండ్రి సత్యం, మీరు మాలో ఉంటే మేమెప్పుడు సత్యమే పలుకుతాం తండ్రి. సత్యం పలుకుచు వాక్య జ్ఞానాన్ని కలిగి ఉండి తండ్రి అయ్యా అందరము మేము ఎక్కడున్నా సరే ఆ గ్రామమే ఒక కుటుంబంలాగా ఒకరికొకరు సహాయం చేయడానికి, ఒకరికొకరు సహాయం చేసుకోవడానికి మాకు కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆదిమ సంఘంలాగా మనం కూడా ఒకరికొకరు సాయం చేసుకోవాలండి. అలాగే అపోస్తుల సహవాసంలో వాళ్ళు దేవుని వాక్యాన్ని వింటూ ఉన్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, అందరూ ఒకే మనసుతో దేవుని ఆరాధిస్తూ ఉన్నారు, సంతోషము వినయం కలిగి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. దేవుడు వాళ్ళ మీద ఆశీర్వాదాలు సమృద్ధిగా కుమరిస్తున్నాడు. మీకు తెలుసా, నూట ముప్పై మూడో కీర్తన ప్రకారం అందరూ సోదరులు ఎక్కడ ఐక్యమత్యంగా ఉంటారో అది దేవునికి ఎంతో రమ్యంగా ఉంటుందంట. పరలోకం నుంచి చూస్తే హెర్మోను కొండపై కురిసే మంచు లాంటిది, అభ్య అహరోను తలపై పోయబడిన అభ్యంగన తైలం లాంటిది. ఆ చోట దేవుడు తన దీవెనలు కుమ్మరిస్తారు. ఎక్కడ అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, భార్య భర్తలు, అత్త కూడా కలిసి ప్రేమగా జీవిస్తారో ఆ చోట దేవుడు దీవెనలు కుమ్మరిస్తారు. కనుక ఊరికే ప్రార్థన అని కాకుండా మీరు కలిసి జీవించండి, ప్రేమగా కలిసి భుజించండి, ప్రేమగా జీవించండి. అదే ప్రార్థన. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.